Hello viewers, this is Doctor Nithesha, fertility specialist, Mahabubnagar. ఒకరు కామన్ డౌట్ అడిగారు, ఏంటి చెప్పనా? నాకు అబార్షన్ అయింది మేడం, నాకు క్లీనింగ్ చేశారు, నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతానా అని వచ్చారు. అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అబార్షన్ ఎందుకు అయ్యింది? మీరు ఏమైనా లాంగ్ జర్నీస్ ట్రావెల్ చేశారా? లేదంటే మీరు ఏమైనా హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేశారా? మీరు వద్దనుకొని ఏమైనా కిట్ వేసుకున్నారా? ఇలాంటివి కారణాలు ఫస్ట్ కనుక్కోండి. అబార్షన్ ఒకవేళ అదంతటికి అదే పోయింది అనుకోండి, అసలు కారణం ఏంటి, మనం అవాయిడ్ చేయగల కారణాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకోండి. ఒకవేళ కొన్ని అన్అవాయిడబుల్ కారణాలు ఉంటాయి. ఏంటి అంటే టార్చ్ ఇన్ఫెక్షన్స్ కానీ యాప్లా సిండ్రోమ్స్ అని ఉంటాయి. జెనెటికల్ పరంగా ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా? ఒక్కొక్కసారి అండం కానీ స్పర్మ్ కానీ చాలా వీక్గా ఉండి తర్వాత కలయిక జరిగిందా? ఇలాంటివన్నీ చాలా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం ఏదో కనిపెట్టుకోండి. ప్రతిసారి ఒకే ప్రాబ్లం అరైజ్ అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. చాలా మందికి న్యాచురల్గా అబార్షన్ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం న్యాచురల్గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అబార్షన్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైంకి అసలు నేను ప్రెగ్నెంట్ అవ్వనేమో, మళ్ళీ మళ్ళీ ఇదే జరుగుతుందేమో అని అనుకోవద్దు. ఎందుకంటే there are ninety nine percent of chances that you conceive and have a natural pregnancy. So thank you.